హై వ్యూవర్స్, పవన్ కళ్యాణ్ని వైసీపీ వాళ్ళు 2019 నుంచి 2024 మధ్య ఎంత దారుణంగా వేధించారో, ఆయన కుటుంబాన్ని, ఆయన కుటుంబం ఆడవాళ్ళని, పిల్లలను కూడా ఈ పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళ చేత ఎంత నీచాతి నీచంగా మాట్లాడించారో మనందరికీ తెలుసు. అటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు పేర్ని నానికి సంబంధించి ఒక డైలాగ్ అన్నాడు. ఏందయ్యా పేర్ని నాని, అప్పట్లో బూతులా, ఇప్పుడేమో నీతులా, ఆహా అంటూ జస్ట్ ఒక చిన్నపాటి వాతలాగా పెట్టాడు. ఎందుకు? చంద్రబాబు గారు ఎంత గొప్పోడు, ఎంత మంచోడు, ఆయన ఆడల్ని అరెస్ట్ చేయటం ఏంటయ్యా, వదిలేయండి అని మావిడి విషయంలో దయ, జాలి, కరుణ చూపించాడు. కానీ ఓ మంత్రి ఉన్నాడు, వదలట్లేదు. చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి నాని బండిని అరెస్ట్ చేయాల్సిందేనండి అని ఫోర్స్ చేస్తున్నాడు ఆయన. ఆయన సరే చంద్రబాబు గారు ఆడవాళ్ళ గురించి ఏంటయ్యా అరెస్టులు, వద్దు వదిలేయండి అయ్యా అని అన్నాడు. అదే పెద్దరికం. కానీ వీళ్ళు మావాడిని అరెస్ట్ చేయించాలి, కేసులో పెట్టించాలి, జైలుకి పంపించాలి. ఏంటంటే అసలు వీళ్ళు ఆడవాళ్ళ పట్ల ఏ మాత్రమైనా కరుణ, దయ, జాలి ఉండొద్దా అని మాట్లాడాడండి. అప్పుడు అనంతపురం జిల్లా జేసీ ప్రభాకర్ రెడ్డి, ఈయనేమో కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళ ఒక కొల్లు రవీంద్ర తప్ప మిగతా ఊరు పేరునని కౌంటర్ ఇవ్వాల. ఆయన వచ్చాడు అనంతపురం నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి. ఏంది పేరు నాని, కొత్తగా ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఏదో మాట్లాడుతున్నావు, బ్రాహ్మణిని, భువనేశ్వరిని, పవన్ కళ్యాణ్ భార్యలని ఎంత ఘోరాతి ఘోరంగా మాట్లాడారా మీ వాళ్ళు? ఏ ఉపయోగం అన్నాడు. ఆ రోజు నోరు లేవలా, ఈ రోజు నోరు లేస్తుందా? మీ ఆవిడైనసరికి రూల్సా, మీ ఆవిడైనసరికి ఎథిక్సా? కరెక్ట్ కాదబ్బా. ఆయన చంద్రబాబు అన్ని చూడబట్టి ఈ మాత్రం ఉన్నారు మీరు. ఏ మాత్రం ఆయన రూల్స్ మీలా గనక పక్కన పెడితే కథ వేరే ఉంటదా. తప్పు చేసింది కాక, రెడ్ హ్యాండెడ్ దొరికింది కాక ఏంది కథలు అని చెప్పేసి ఆయన ఉన్నాడు. ఆ తర్వాత బుద్ధ వెంకన్న సమ్ ఎవరో వాళ్ళు వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టారు. ఇంక వాళ్ళు గట్టిగా వేసుకున్నారు. కొల్లు రవీంద్ర చెప్పేశాడు ఓపెన్గా, ఇప్పుడు గోడౌన్ మీది, దాన్ని మొత్తం మెయింటైన్ చేస్తుంది మీరు, రేషన్ బియ్యం స్టోర్ చేసింది అందులో, తీరా లెక్కలు తీస్తే రైస్ లేవు అక్కడ, స్టోర్ బియ్యం మొత్తం ఏమైంది మరి, ఎటు వెళ్ళిపోయినాయి? అదే డబ్బులు కడతావా? ఎక్కడి నుంచి తెచ్చి కడతావు అంత డబ్బులు నువ్వు? కోట్లు కోట్లు మిస్ అయితే వందల టన్నులు, నువ్వు కడుతుంది 3 కోట్లు 4 కోట్లు కడుతున్నావు. అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అండ్ ఆ మిస్ అయిన బియ్యం అంతా ఎటు వెళ్ళిపోయింది? ఇక్కడ వైసీపీలోని గేమ్ ఏంటో తెలుసా? ఏకంగా సివిల్ సప్లైస్ అధికారి ఒక ఆయన ఉన్నాడు, కోటిరెడ్డి, అతను వీళ్ళ టీమే, అతని చేత కంప్లైంట్ ఇప్పించారు గూడెంలో రైస్ మిస్ అయినని, అతను తక్కువ అన్నట్టు. క్రాస్ చెక్ చేస్తే మానస్ తేజ అని చెప్పేసి వీళ్ళ మేనేజర్ ఎవరైతున్నారు పేరునని మేనేజరు, అతను చెన్నైలో దొరికాడు. అతని అకౌంట్ నుంచి ఈ కోటిరెడ్డికి, పేరు నానికి, తన భార్య జయసుధకి వీళ్ళందరికీ లక్షల లక్షల డబ్బులు వెళ్ళిపోయాడు. ఈ మధ్యలో రైస్ మిల్ రాత ఒక అతను ఆంజనేయులు, డ్రైవర్ మంగారావు, వీళ్ళంతా దొరికారు. ఇప్పుడు ఈమె జయసుధకేమో లోకల్ ఉన్నటువంటి కోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చారు. నాకు తెలిసి ఈ రోజు విచారణ రమ్మని నోటీసులు కూడా ఇచ్చారని అంటున్నారు. ఆమె జయసుధకి పోలీస్ స్టేషన్ విచారణ హాజరవ్వాలి. ఇక పేరు నానికి ఏం చేశారు, వాళ్ళ ఆవిడకి ముందస్తు బెయిల్ ఇచ్చారా? ఆల్రెడీ ఇందా నేను చెప్పినట్టు కోటిరెడ్డిని, తర్వాత మానస్ తేజ్ని, తర్వాత ఆంజనేయుల్ని, తర్వాత బంగారం వీళ్ళని అరెస్ట్ చేశారా? ఇక ఎక్యూజ్డ్ 6గా ఈయన చేర్చారు పేరు నాని. ఇక దాంతో ఇతను హైకోర్టులో పిటిషన్ వేశాడు, లంచ్ మోషన్ పిటిషన్. నాకు తెలిసి నిన్న ఈ రోజు వచ్చి ఉండిద్ది అది, మేబీ కొద్ది రోజు అరెస్ట్ చేద్దాను ఏదో చెప్పుంటారు. ఇప్పుడు విషయం ఏంటి, ఒకప్పుడు ఎవరైతే వైసీపీ హయాంలో చెలరేగారో నీతి నియమాలను పక్కన పెట్టేసి అడ్డదిడ్డంగా ముక్కు వచ్చిందే చీవుడి, నోటికొచ్చిందే మాట, జగన్ మెచ్చిందే మనం చేయాలన్నట్టుగా చెలరేగారు. అందరి లెక్కలు ఇప్పుడు తెలుస్తున్నారు. ఇది అయిపోయింది కదా. ఇక ఆళ్ళ నాని, ఆళ్ళ నాని వద్దాం. పాపం ఆయన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేశాడు. వైసీపీలో వాళ్ళు నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు దండరావు అని పక్కా జరిగాడు. ఇక ఆ తర్వాత ఆళ్ళ నాని వచ్చేసి నెమ్మదిగా I think TDP Janasena, అది టీడీపీలో జాయిన్ అయినట్టుకున్నాడు ఆయన. పేరు నాని మాట్లాడాం, ఆళ్ళ నానిది మాట్లాడుకున్నాం. ఇంకో నాని కొడాలి నాని. ఈవెన్ ఆళ్ళ నాని వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు నోరు జారలేదు ఆ మనిషి. లోకల్ మీద రాజకీయాలు చేసుకుంటున్నాడు కానీ నోరు జారిందిలే. ఈరోజు టీడీపీలో జాయిన్ అవుతున్న వైసీపీ వాళ్ళు కానీ, జనసేనలో జాయిన్ అవుతున్న వైసీపీ వాళ్ళు ఎవరైనా మీరు లెక్కలు తీయండి. జనసేనలో జాయిన్ అవుతున్నారు కొంచెం తేడాగా ఉన్నారు కొంతమంది అయితే, బట్ టీడీపీలో జాయిన్ అవుతున్న మాత్రం చాలా క్రాస్ చెక్ చేసుకొని నోరు జారకుండా నోరు తీసుకుంటా ఉన్నారు. కమింగ్ టు జనసేనకు సంబంధించి మాట్లాడుతాం కదా, కొడాలి నాని వచ్చేసి జనసేన వాళ్ళని అంత టార్గెట్ చేసిందిలే, కానీ టీడీపీ వాళ్ళని మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని ఘోరాతి ఘోరంగా అసలు అసెంబ్లీ వేదిక కూడా ఎంత నీచాతీచంగా మాట్లాడండి కొడాలి నాని. ఇప్పుడు ఆ కొడాలి నానికి సంబంధించేసి గుడివాడ నియోజకవర్గంలో అరాచకాలకు పాల్పడ్డ వాళ్ళు కానీ, అకృత్యాలకు పాల్పడ్డ వాళ్ళు కానీ, గ్యాంబ్లింగ్ అదని ఇదని హవాలా గివాలా డబ్బు విషయంలో నానా ఇది చేయటం కావచ్చు, స్థలాలు కబ్జాలు చేయటం కావచ్చు, అధికారంలో ఉన్నప్పుడు చేయలేని పనులు చేసిన ఈ విషయాలకు సంబంధించి చూస్తే ఖాళీ అని చెప్పేసి ఒక అతను, ఎవరు రైతనంటే ఈ కొడాలి నాని రైట్ హ్యాండ్. ఇతను ఎక్కడ చూడండి రా అన్నారు. 6 నెలలు బట్టి ఎత్తుతున్నారు. చివరికి అస్సాంలో ఉన్నట్టు తెలిసింది. ఆల్రెడీ అరెస్ట్ కూడా చేశారు. ఏపీ పోలీసులు ఇప్పుడు అతన్ని పట్టుకొస్తున్నారు. అతను ఆల్రెడీ అప్రూవ్గా మారాడు అంటున్నాడు. అతను ఏం చెప్తున్నాడు, సార్ నేను కొడాలి నాని రైట్ హ్యాండ్ అంతే, అతను ఏం చెప్తే చేయటం నా పని, నాకు ఆయన డబ్బులు ఇస్తాడు, మీరు ఎక్కడ నిజం చెప్పినా అక్కడ నిజం చెబుతా అని చెప్పేసి అతను. ఇక ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అంకుశ సినిమాలో రాజశేఖరు రామిరెడ్డిని కొట్టుకుంటూ రోడ్డు మీద పట్టుకెళ్తా ఉంటాడు. అలా ఈ కొడాలి నాని కూడా కొట్టుకుంటూ రోడ్డు మీద పట్టుకెళ్ళాలి, అది మేము చూడాలని చెప్పేసి వీళ్ళు అంత ఎదురు చూస్తా ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఖాళీ కొడాలి నాని రైట్ హ్యాండ్ చెప్పే నిజాలను బట్టి, అది ఇచ్చే సాక్ష్యాన్ని బట్టి కొడాలి నానిని కొట్టుకుంటూ తీసుకెళ్తారా, గౌరవంగా వినమ్రంగా జీవులో పట్టుకెళ్తారా? Let's wait and see. పేరు నానికి సంబంధించి అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేయకుండా విచారణ పేరుతో నోటీసులు ఇస్తారా? Wait and see. But అంతిమంగా 2025 సంవత్సరంలో అయితే 2019-2024 మధ్య ఎవరైతే వైసీపీలో ఉండి చేయకూడనటువంటి నానా చెత్త పనులు చేస్తున్నారో, అడ్డదిడ్డంగా అక్రమాలకు పాల్పడి ఈరోజు దర్జాగా బయట తిరుగుతూ ఉన్నారు. అందరి లెక్కలు తేల్చడానికి ఇదిగో ఈ 6 నెలలు 7 నెలలు టైం తీసుకుంది కూటమి గవర్నమెంట్. ఇక 2020 సంవత్సరం వచ్చింది కానీ ఇక నుంచి అన్ని లెక్కలు తేలుస్తాం, ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలో ఇస్తాం. రోజు ఏదో అంటుంది కదా, రేపు మా గవర్నమెంట్ వచ్చింది అందరికి లెక్కలు తెలుస్తాం, వడ్డీతో చెల్లిస్తాం. ఏంది చెల్లించేది నాకు అర్థం కాని విషయం అసలు. నవ్వు వస్తుంది అబ్బా. వీళ్ళు గతంలో 151 గెలిచి ఉన్నారు, అందులో మధ్యలో 5 ఎగిరిపోయింది, 11 మిగిలే. ఇప్పుడు ఈ 2025 కదా ఈ సంవత్సరము, ఇది కూడా రౌండ్ ఫిగర్ చేస్తా పోతా ఉన్నారు జనాలు. ఏ రకంగా ఈ ఫస్ట్ తారీఖుకి సంబంధించి 1/1/2025 అంటే ఈ రోజు అన్నట్టు రౌండ్ ఫిగర్ అయ్యండి, కౌంట్ చేసుకుంటూ పోయి 11 వస్తుంది. సో నెంబర్లు కౌంట్ చేసుకుంటూ పోయినా ఓవర్గా జరిగిన ఇష్యూస్ మొత్తం లెక్కలు తెలుస్తున్నా అటు తిరిగి ఇటు తిరిగి మరలా జగన్మోహన్ రెడ్డి 11 దగ్గరికి వస్తుంది. అండ్ ఇక లైఫ్లో వైసీపీ గెలవదు కదా, అసలు వైసీపీలో అసలు పార్టీలు ఎవరు ఉండరు అన్నట్టుగా ఆల్రెడీ ఈ పార్టీ బయటకు వస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంత కనిపిస్తా ఉంటే, ఇంత జరుగుతూ ఉంటే మనల్ని ఈ రోజు కళ్ళగంటూ ఉంది పాపం. తమిళగ వెట్రి కజగం అని చెప్పేసి ట్రై చేసినట్టుంది విజయ్ పార్టీలో, ఆయన వద్దన్నట్టుకున్నాడు. దాన్ని మరలా వచ్చి వైసీపీలో నుంచి కొంచెం మాట్లాడుతూ ఉంది. ఆమె కూడా తెలుస్తారు, త్వరలో ఆమె కూడా అరెస్ట్ చేస్తారు నాకైతే అనిపిస్తా ఉంది. ఎందుకంటే టూరిజం డిపార్ట్మెంట్లో చేసింది కదా ఆమె, ఆయనలో కూడా అవతకలు బోల్డ్ అని ఉన్నాయట. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇద్దరు నానీలకి 2025లో రుణం తెచ్చుకోవడం గ్యారంటీ కూటమి గవర్నమెంట్ అయితే.